దేవరా సెకండ్ సాంగ్ పై అమీర్ ఖాన్ షాకింగ్ కామెంట్స్. బాలీవుడ్ ని షేక్ చేస్తున్నారు మన తెలుగు హీరోలు. ముఖ్యంగా మన తెలుగు సినిమా నుంచి హీరో వస్తుందంటే ప్రభాస్ సినిమానా అని చెప్పి అవునా అని పక్కకి వెళ్ళిపోతున్నారు. అంతేకాకుండా మిగతా విషయాల్లో కూడా తనకి ఎక్కడి నుంచి ఏం దక్కాలన్నా సరే అది లేదన్నట్టుగా గట్టిగానే అయితే మరి ఎన్టీఆర్ ట్రై చేస్తూ ఉంటారు. ఎందుకంటే ప్రతి విషయాన్ని ఎన్టీఆర్ అంత కష్టపడి చేస్తూ ఉంటారు. ఎందుకంటే అందులో అట్మోస్ట్ విజయం సాధించాలనేది ఆయన ప్రయత్నం. దేవరా సినిమా కోసం కూడా 2 ఏళ్లుగా ఎన్టీఆర్ ప్రయత్నం చేస్తున్నటువంటి సంగతి తెలిసిందే. అందుకే ఇప్పుడు ఈ దేవరా సినిమా రిలీజ్ కి సంబంధించిన ఏర్పాట్లు జరుగుతుండగా షారుఖ్ ఖాన్ అయితే షాకింగ్ కమెంట్స్ చేశారు. ఎన్టీఆర్ నిజంగా చాలా గొప్ప హీరో అని తన వర్క్ గురించి తనకి మొత్తం తెలియాలనుకుంటారు. ఆయన నిజంగా చాలా గొప్ప వ్యక్తి కాబట్టే ఈరోజు ఈ స్టార్లోకి వచ్చారు. ఖచ్చితంగా ఆయన మంచి అభిమానిగా అయితే తన పేరు నిలబెడతారంటూ తెలుస్తోంది. కాబట్టి ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించి అమీర్ ఖాన్ ఎంతో అభిమానంతో అయితే చెప్పారట. అయితే అమీర్ ఖాన్ తన ఫేవరెట్ హీరో అని గతంలో ఎన్టీఆర్ చెప్పిన నేపథ్యంలో ఇప్పుడు అమీర్ ఖాన్ స్వయంగా ఎన్టీఆర్ ని మెచ్చుకోవడం గమనార్హం. కొమరం భీం పాత్ర నాకు ఎన్టీఆర్ చాలా నచ్చిందని, అంత రియలిస్టిక్ పర్ఫార్మెన్స్ ఎవరూ చేయలేరని, ఒక యాక్టర్ అంటే యాక్టర్గానే కాదు ఆ క్యారెక్టర్లో జీవించాలి, అది ఎన్టీఆర్కి మాత్రమే సాధ్యం. నిజంగా దేవరా సెకండ్ సాంగ్ చూస్తుంటే నేను అసలు నమ్మలేకపోయాను, అసలు ఎన్టీఆర్ అయినా అని అనిపించింది. ఎందుకంటే అలాంటి సీన్స్ నేను ఇంతవరకు ఎన్టీఆర్ చూడలేదు. బట్ మోస్ట్ రొమాంటిక్ సాంగ్ అంటూ అమీర్ ఖాన్ అయితే చెప్పేశారు. సో ఇటీవల తెలుగు సినిమాలు బాలీవుడ్లో దున్నేస్తున్న నేపథ్యంలో ఎన్టీఆర్ దేవరా సినిమా కూడా దుమ్ము లేపుతుంది అని అమీర్ ఖాన్ చెప్తున్నారు.